హాయ్ అండి, welcome to my channel Hemarani official. ఇవాళ పిల్లలకి ఇష్టమైన పెరుగన్నం చేశానండి. అదే దద్దోజనం చేశాను. అది ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఇది అందరికీ తెలిసిన రెసిపీ, కానీ నా స్టైల్లో ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకోవాలి. ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసేసుకొని అందులో ఎండుమిర్చి, పచ్చిమిర్చి, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, కొన్ని జీడిపప్పులు, తర్వాత కరివేపాకు వేసుకొని మంచిగా అవి కొంచెం బాగా మగ్గిన తర్వాత మగ్గిన తర్వాత ఇప్పుడు మనం పెరుగు ఆల్రెడీ అన్నం ఉంటుంది కదా, ఆ అన్నంని చాలా మెత్తగా చేసుకోవాలి. ఆ అన్నంలోనే పెరుగు వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అందులో సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత ఇది ఉంటుంది కదండి ఈ తాలింపు, ఈ తాలింపు తీసుకెళ్ళి అందులో వేసి కలిపేయడమే. చాలా బాగుంది, బాగా వచ్చింది కూడా. పిల్లలు చాలా బాగా తిన్నారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఫస్ట్ కొంచెం ఫస్ట్ ఫస్ట్ కదా అండి, కొంచెం ఇలానే ఉంటుంది, కొంచెం అర్థం చేసుకోండి. సరే మరి ఉంటాను, బాయ్.